ఓన్లీ అడ్డడోరియా లాగా మనకి సెల్ఫ్ వస్తుంది, మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. మనకి సేమ్ అదే కలర్లో మనకి డోరియా లాగా కనిపిస్తుంది అండి, అంతేనే. అడ్డ లైన్స్ సమ్మర్ కాటన్లోనే కలంకారీ కాటన్ అండి ఇది. ఇది లెవెన్ నెంబరు. మనకి శారీ అంతా కూడా ఇలాగ కలంకారీ డిజైన్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ అండి ఇది. మనకి బార్డర్ వచ్చేసి ఆఫ్ వైట్లో వస్తుంది. శారీలో ఉన్న డిజైనే వస్తుందండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి హ్యాండ్లూమ్ Mangalagiri Cotton Sarees అండి. మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. మనకి పట్టీలాగా మనకి అడ్డడోరేలాగా వస్తుంది. మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. మనకి బార్డర్ అయితే మనకి కింద పైన సేమ్ జరీ బార్డర్ అనేది వస్తుంది. మనకి టోటల్గా శారీ మొత్తం ప్లెయినే వస్తుందండి. మనకి పళ్ళు కానీ బ్లౌజు శారీ మొత్తం ఎంటీ ప్లెయినే వస్తుందండి. ఇంకా దీంట్లో డిజైన్ అయితే ఏముండదు. ఓన్లీ అడ్డడోరే లాగా మనకి సెల్ఫ్ వస్తుంది. మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. మనకి సేమ్ అదే కలర్లో మనకి డోరియా లాగా కనిపిస్తుందండి, అంతేనే. అడ్డ లైన్స్ టోటల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి చూడండి శారీ అయితే ఇలా వస్తుంది. ఇది చంద్రకాంత కలర్. ఇది మనకి పళ్ళు అండి. ఇది పళ్ళు కూడా ప్లెయినే వస్తుందండి. మనకి పళ్ళు ప్లెయినే వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఇలాగే ప్లెయిన్ వస్తుందండి. ఇంకా దీంట్లో ఇంకేం డిజైన్ ఉండదు. ఎందుకంటే చాలామంది కాటన్ శారీస్లో ప్లెయిన్ శారీస్ కావాలని అడుగుతున్నారు బార్డర్తోనూ, అంటే కొంచెం ప్రింటింగ్ చేయించుకోవడానికి ఏదైనా వర్క్ చేయించుకోవడానికి అని చాలామంది మెసేజ్ చేశారు. అందువల్ల మనం ఓన్లీ ప్లెయిన్ అండి. ఇప్పుడు మంగళగిరి ప్లెయిన్ శారీస్ అలా చేస్తున్నాము. అలాగే ఈ సై వీటికి కూడా మనకు ప్లెయిన్ శారీస్ అది చేపించాము. ఇది అన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అనేది ఈ ఫస్ట్ నెంబర్ అండి. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది మనకి క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ కాబట్టి మనకి లెంత్ పన్ను అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి సిక్స్ ఫీట్లో కూడా సరిపోతుందండి మనకి ఈ శారీ అనేది. సెకండ్ నెంబర్ అండి. ఇది బిస్కెట్ కలర్ వస్తుంది. చూడండి ఇలా వస్తుంది మనకి శారీ అయితే. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుందండి. ఓన్లీ ఎంటీ ప్లెయిన్ అండి మనకి శారీ అంతా కూడా. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది స్మిత కలరు. కలర్ అయితే చూడండి చాలా బాగుందండి. కలర్ షేడ్ అయితే మాత్రం. పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుందండి. వీటికి మనం శారీకి ఎలాగా చేయించుకుంటామో దానికి తగ్గట్టుగా మనం బ్లౌజ్ తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. సేమ్ ఇదే ప్లెయిన్ ఇంకేం లేకుండా ఎంటీ శారీ కట్టుకునే వాళ్ళైతే మనకి బ్లౌజ్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా designer blouse, cotton printed blouse ఉన్నాయి కదండి, అలా వేసుకున్నారనుకోండి లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది లైట్ బిస్కెట్ కలర్. ఇది చూడండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది మన బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది మనకి పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుందండి. సిక్స్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది. మనకి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్ అయితేనే మనకి ముళ్ళు వేసుకోవడానికి ఇలాగ టజిల్స్ అనేది ఇలాగ ఉంటాయండి మనకి కుచ్చులు అనేది. ఇది సెవెంత్ నెంబర్ అండి. ఇది పింక్ కలర్ వస్తుంది. ఇది చూడండి శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగే వస్తుందండి. ఇది వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. మనకి సమ్మర్ కాటన్ శారీస్ మనకి లో బడ్జెట్లో కావాలి, తక్కువ ప్రైస్లో కావాలని అడుగుతున్నారు. మనం ఒక ఒక త్రీ మోడల్స్ అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి చూడండి, మనకి శారీ వచ్చేసి మనకి షబ్బోర్డ్ డిజైన్ వస్తుంది అండ్ మనకి bandhani design, small bandhani design వస్తుంది. చూడండి, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. మనకి పై బార్డర్ అదే ఉండదు. కింద వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్స్తో కలంకార్ బార్డర్ అనేది వస్తుంది. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు అండి. ఇది మనకి బార్డర్ వచ్చేసి ఆఫ్ వైట్ వచ్చింది కాబట్టి మనకి పళ్ళు డిజైన్ కూడా మనకి ఆఫ్ వైట్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు వచ్చేసి చూడండి మ్యాంగో డిజైన్ వస్తుంది. సింపుల్గా వచ్చింది డిజైన్ అయితే. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్లో ఏ డిజైన్ వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే డిజైన్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. మనకి క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది మనకి ప్రైస్ ఆఫర్లోనే చేస్తున్నాము. దీని ప్రైస్ వచ్చేసి ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది first number five hundred plus shipping అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాను. సెకండ్ నెంబర్ అండి. ఇది బ్లూ కలర్. ఇది మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. బార్డర్ అయితే మాత్రం ఇలాగ ఫ్లవర్ డిజైన్స్తో కలంకార్ డిజైన్ వస్తుంది. పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. పింక్ కలర్ అండి. ఇది థర్డ్ నెంబర్. ఇది మనకి బార్డర్ డిజైన్ అయితే మాత్రం సేమ్ వస్తుంది, అదే డిజైన్ వస్తుంది. మనకి శారీలో ఉన్న కలర్స్ని బట్టి మనకి కలర్స్ మారుతూ ఉంటాయండి అన్నీ కూడా. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఫోర్త్ నెంబర్ అండి. ఇది స్మితా కలర్ అండి ఇది. ఇది మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ అయితే చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇదండి. ఇది ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది మనకి శారీస్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. అన్నీ కూడా డైలీ వేర్ వాష్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఫిఫ్త్ నెంబర్ ఆరెంజ్ కలర్ ఇది. శారీ అయితే ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది ఫిఫ్త్ నెంబర్ ఇది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది ఆఫ్ వైట్ వస్తుంది. మనకి బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ ఉంటుందో మనకి అదే కలర్ కాంబినేషన్ పళ్ళు అనేది వస్తుందండి. ఇది నెక్స్ట్ మోడల్ అండి. ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ అండి, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. డిజైన్ అయితే మారుతుంది అంతేను. మనకి శారీ అంతా కూడా చూడండి ఇలా వస్తుంది. మనకి ప్రింట్ అనేది వస్తుంది. మనకి మనకి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి ఇది శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్, మనకి బార్డర్ వచ్చేసి లైట్ సీ గ్రీన్ కలర్ అండి. ఇది చూడండి ఇలా వస్తుందండి మనకి శారీ అయితే. మనకి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ వచ్చిందండి మనకి బ్లౌజ్ వచ్చేసి. మనకి బ్లౌజ్ అండి ఇది. హ్యాండ్స్కి అనేది మనకి క్రాక్ డిజైన్ వచ్చిందండి. మన హ్యాండ్స్కి అయితే ఈ బార్డర్ అనేది వస్తుంది. సిక్స్ నెంబర్ అనేది శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ సీ గ్రీన్ కలర్లో పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ వస్తుందండి. ఇది సిక్స్ నెంబర్ ఇది. ఇది సెవెన్ నెంబర్ అండి, పింక్ కలర్ ఇది. మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. ఇది ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది మనకి పళ్ళు డిజైన్ అంటే మనకి లోపలికి ఉంది. ఇది ఫోల్డింగ్లో ఇలా వస్తుంది పళ్ళు అనేది. ఎయిత్ నెంబర్ అండి ఇది. లైట్ సీ గ్రీన్ కలర్ అండి ఇది. మనకి బార్డర్ వచ్చేసి నావీ బ్లూ బార్డర్ వచ్చిందండి. మనకి శారీ అయితే ఇలాగ వస్తుందండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి చూడండి ఇలాగ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. ఇలాగ పళ్ళు అనేది. నైన్ నెంబర్ అండి ఇది. లైట్ ఎల్లో కలర్ అండి ఇది. చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చేసి సపోటా కలర్ వచ్చింది. మనకి బ్లౌజ్ కూడా అలాగే కలర్ కలర్ వచ్చిందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగే కొంచెం సపోటా కలర్లో వస్తుంది మనకి పళ్ళు అనేది.
ఇది పదో నెంబర్ అండి. ఇది పెసల గ్రీన్ అండి. ఇది చూడండి, మనకి లైట్ ఆరెంజ్ కలర్ వచ్చింది. మనకి బార్డర్ కలర్ కానీ మనకి బ్లౌజ్ కానీ శారీ అయితే ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది నెక్స్ట్ మోడల్ అండి, కలంకారీ కాటన్ శారీస్. ఇవన్నీ కూడా మనకి సమ్మర్ కాటన్లోనే కలంకారీ కాటన్ అండి. ఇది ఇది లెవెన్ నెంబరు. మనకి శారీ అంతా కూడా ఇలాగ కలంకారీ డిజైన్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ అండి. ఇది మనకి బార్డర్ వచ్చేసి ఆఫ్ వైట్లో వస్తుంది. శారీలో ఉన్న డిజైనే వస్తుందండి మనకి బార్డర్లో కూడా. మనకి బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వస్తుందండి. ఇది బ్లౌజ్ కూడా శారీ కలరే, శారీలో ఉన్న డిజైనే వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ అయితే ఇలా వస్తుంది. లెవెన్ నెంబర్ ఇది. దీని పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి స్మాల్ డిజైన్ వస్తుంది. మనకి ప్రైస్ అయితే మాత్రం సేమ్ ప్రైస్ అండి, ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ట్వెల్వ్ నెంబర్ అండి. ఇది ఎల్లో కలర్ వస్తుంది. శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది పళ్ళు వచ్చేసి ఇలాగ ఆఫ్ వైట్ వస్తుందండి. థర్టీన్ నెంబర్ అండి, గ్రే కాంబినేషన్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా సేమ్ అదే శారీలో ఉన్న కలరే వస్తుంది. సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి దీనికి. ఈ శారీకి అయితే మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి ఆఫ్ వైట్లో ఉంటుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది ఇది వచ్చేసి పళ్ళు. ఇది ఫోర్టీన్ నెంబర్ అండి. ఇది మెరూన్ కలర్. ఇది శారీ అయితే చూడండి ఇలా వస్తుంది. పళ్ళు అండి. ఇది ఫిఫ్టీన్ నెంబర్ అండి. లాస్ట్ కలర్ స్మితా కలర్. ఇది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. శారీ అయితే ఇలా వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి స్మితా కలరే, సేమ్ కలరే వస్తుంది. పళ్ళు అండి ఇది ఇలా వస్తుంది. మనకి కాంట్రాస్ట్ ఆఫ్ వైట్ కలర్ వస్తుంది. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి.